భూసారానికి జీవం పోయడంతో పాటు మూగ మూగ జీవాల పాలిట మృత్యువుగా మారుతున్న ప్లాస్టిక్ భూతాన్ని తరిమివేసేందుకు ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని జిల్లా పంచాయతీ అధికారి శ్రీధర్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు పంచాయతీ కార్యాలయంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆహారంతో పాటు ప్లాస్టిక్ ను తీసుకున్న మూగ జీవాలు మృత్యువాత పడటానికి ప్రధానంగా కారణమవుతున్నామన్నారు. భావితరాలకు సారవంతమైన భూమిని అందించాలంటే ప్లాస్టిక్ ను నిషేధించాలని కోరారు. మైపాడు పంచాయతీ కార్యాలయం నుంచి ర్యాలీ నిర్వహించి మానవహారంగా ఏర్పడి స్వచ్ఛాంధ్రపై ప్రతిజ్ఞా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాగేంద్ర, ఎంపీటీసీ శ్రీహరికోట ప్రసాద్, సర్పంచ్ సంగం బాబు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దానికి ప్లాస్టిక్ బాటిల్ తీసుకురాకుండా గాజు బాటిల్ కానీ, అలాగే మనకి మెటల్తో వాటిని కానీ, లేదా ప్లాస్టిక్
ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ గారి వైస్ చైర్మన్ గారిని ఈ కార్యక్రమం గురించి ఒక
తెలియజేస్తే దీనికి టీచర్లు దీనికి ఇనిషియేట్ తీసుకోవాలా. మా పంచాయతీ సిబ్బంది కూడా ఉంటారు ఇక్కడ. ఏదన్నా ప్లాస్టిక్ వస్తే మా పంచాయతీ సిబ్బందికి అందజేస్తే వాటిని.
మైపాడు గ్రామ పంచాయతీ నందు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా.
ఇక్కడ ముఖ్యంగా పిల్లలంతా ఉన్నారు. ఆ మనకి అందరికి తెలుసు, ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. సో దీని దీనివల్ల ఏంటంటే అందరికీ పిల్లలు పెద్దలందరికీ కూడా మనం క్లీన్లీనెస్, స్వచ్ఛంగా నీట్ గా ఉండాలి, ఎలా ఉండాలి అనే ప్రాధాన్యత గురించి చెప్పడం జరిగింది. ముఖ్యంగా స్కూళ్ళ దగ్గర కానీ, తర్వాత ఇళ్లలో కానీ, ఇప్పుడు మన జిల్లాలో ముఖ్యంగా ఇంటింటా చెత్త సేకరణ కూడా జరుగుతుంది. అంటే ప్రతి ఇంట్లో చెత్త రోడ్డు మీద వేయకోకుండా వాళ్ళు ఒక డస్ట్ బిన్లు ఇస్తా ఇవ్వడం జరుగుతుంది. తడి చెత్తకి ఒకటి, పొడి చెత్తకి ఒకటి. సో అవన్నీ కూడా గ్రామ పంచాయతీ కలెక్ట్ చేసి సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ లో ప్రాసెసింగ్ జరుగుతుంది. సో ఈ విధంగా ముఖ్యంగా స్కూళ్ళల్లో కూడా టీచర్స్ పిల్లలకి చిన్నప్పటి నుంచే చెప్పాలి వ్యక్తిగత పరిశుభ్రత, తర్వాత వాళ్ళ ఇంటి చుట్టూ ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలనేది వాళ్ళకి నేర్పించాలి. సో వాళ్ళ ఇల్లు ఎప్పుడైతే పరిశుభ్రంగా ఉంచుకుంటారో, రోడ్డు మీద చెత్త వేయరో, అప్పుడు గ్రామం కూడా పరిశుభ్రంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ప్రతి నెల మూడో శనివారం ఈ విధంగా జరుపుకుంటున్నాము. ఆ ప్రతి నెల ఒక థీమ్ అంటూ ఉంటుంది. ఈ ఇంపార్టెంట్ థీము ఈ నెల ప్లాస్టిక్ నిషేధం గురించి మనకి చెప్పుకోవడం జరిగింది. ఇందాక జడ్పీటీసీ గారు కూడా చెప్పారు, ప్లాస్టిక్ వల్ల చాలా, ఇంతకుముందు ప్లాస్టిక్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ ఉండేటివి. ఇప్పుడు గ్లోబల్ గా ప్రపంచవ్యాప్తంగా ఈవెన్ ఇంతకుముందు నదులు, తర్వాత భూగర్భ జలాలు మాత్రమే కాలుష్యమయ్యేవి. ఇప్పుడు సముద్రాల్లో కూడా ప్లాస్టిక్ అంతా వచ్చేసి సముద్రంలో ఉన్న చేపలు అవి కూడా అంతరించిపోవడం జరుగుతుంది. జంతువులు కానీ, తర్వాత చేపలు వాటికి కూడా చాలా ప్రమాదం ఉంది. మనుషులు కూడా అనేక రకాల జబ్బులు వస్తున్నాయి. కాబట్టి ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్స్ అన్ని కూడా మనం వాడాలి. ప్లాస్టిక్ సంచుల బదులు గుడ్డ సంచులు కానీ, తర్వాత మనకి జూట్ సంచులు కానీ, అదేవిధంగా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ బదులు glass water bottles, so alternatives use చేయాలి. సో ఈ అందరూ కూడా చిన్నపిల్లలు కూడా ముఖ్యంగా గుర్తించాలి. స్కూల్లో కూడా మీరు చెత్త అంతా తీసి అక్కడంతా స్కూళ్ళు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఒక డస్ట్బిన్ లో వేస్తే పంచాయతీ వాళ్ళు ట్రాక్టర్లు తీసుకెళ్తారు. సో మనకేంటంటే ఈ పరిశుభ్రత అనేది చిన్నప్పటి నుంచే నేర్పించాలి. కాబట్టి ఈ మూడవ శనివారం సందర్భంగా అందరికీ ఈ రోజు అటెండ్ అయిన అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. Thank you.